సన్ రైజర్స్ యొక్క స్పిన్ బౌలింగ్ అనేది చాలా వీక్గా ఉన్నదని ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతూ ఉన్నారు IPL రెండు వేల ఇరవై ఆరు ఆక్షన్ అయిపోయిన తర్వాత. ఎందుకంటే ఈ ఆక్షన్లో మన srh యాజమాన్యం ఒక మంచి స్పిన్నర్ని తీసుకుంటుందని చాలామంది ఎక్స్పెక్ట్ చేసిర్రు. కాకపోతే రవి బిష్ణోయ్ లాగా పేరున్న ఏ స్పిన్నర్ని కూడా మన srh మన జట్టులో ఈర్చుకోలేదన్నమాట. ఆ కారణంగానే ఇప్పుడు ఆక్షన్ అయిపోయిన తర్వాత మన srh యొక్క స్పిన్ బౌలింగ్ అనేది చాలా వీక్గా ఉందని ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతూ ఉన్నారు. కాకపోతే IPL రెండు వేల ఇరవై ఆరు మినీ ఆక్షన్ కంటే ముందే రిటెన్షన్స్ ప్రక్రియ టైంలోనే మన జట్టు ఒక అద్భుతమైన స్పిన్నర్ని మనతోటే ఉంచుకున్నది. ఆ స్పిన్నరే zeeshanansari. మనం ఆడమ్ జంపాని వదిలేసినాం మినీ ఆక్షన్కు, రాహుల్ చహర్ని కూడా వదిలేసినాం. కాకపోతే Zeeshan Ansariని మాత్రం మనతోటే ఉంచుకున్నాం అన్నమాట. ఇక్కడనే అర్థమైపోతా ఉన్నది Zeeshan Ansariకి srh యాజమాన్యం ఎంత విలువిస్తున్నది అనేది. అయితే IPL రెండు వేల ఇరవై ఐదు మెగా ఆక్షన్ టైంలో అన్సారీని srh యాజమాన్యం జట్టులో చేర్చుకుందన్నమాట నలభై లక్షల రూపాయలకు. అంటే మనోడు ముప్పై లక్షల బేస్ ప్రైస్కి ఆక్షన్లోకి వస్తే నలభై లక్షలకు మన జట్టులో ఏరిపోయిండు. అయితే Zeeshan Ansariని స్పెషల్గా srh జట్టులో చేర్చుకోనికి కారణం ఏంటి అంటే మనోని డొమెస్టిక్ పర్ఫార్మెన్స్, అదేవిధంగా డొమెస్టిక్ లీగులలో మనోడు చేసిన అద్భుతమైన బౌలింగ్ అన్నమాట. అంటే IPL రెండు వేల ఇరవై ఐదు మెగా ఆక్షన్ కంటే ముందు జరిగిన యూపీ టీ ట్వంటీ లీగ్, అంటే మన అందరికీ తెలిసిందే కదా, ప్రతి స్టేట్లో కూడా ఒక లీగ్ అనేది జరుగుతూ ఉన్నది. అదేవిధంగా యూపీలో కూడా ఒక టీ ట్వంటీ లీగ్ జరుగుతూ ఉన్నది అన్నమాట. ఈ టీ ట్వంటీ లీగ్లో మనోడు సూపర్ పర్ఫార్మెన్స్ చేసిండు అనమాట. మొత్తం ఇరవై నాలుగు వికెట్లు తీసిండు అనమాట. ఈ పర్ఫార్మెన్సే మనోడిని IPL స్కౌట్ టీంల దృష్టిలో పడేలా చేసింది. అంటే మంచి మంచి ప్లేయర్లు ఎక్కడెక్కడ ఉన్నారు అని ప్రతి జట్టుకు సంబంధించిన స్కౌట్ టీం వెళ్ళి వెతుకుతూ ఉంటుంది కదా. అటువంటి టైంలోనే zeeshanansari కేవలం మన srh యొక్క స్కౌట్ టీం దృష్టిలోనే కాదు, మిగిలిన జట్ల యొక్క స్కౌట్ టీం దృష్టిలో కూడా పడ్డాడు. IPL రెండు వేల ఇరవై ఐదు మెగా ఆక్షన్ కంటే ముందు మనోడిని చాలా జట్లు కూడా ట్రయల్స్కి పిలిపించినాయి అన్నమాట. అంటే ఆక్షన్ కంటే ముందు డొమెస్టిక్ ఆటగాళ్ళ మధ్యలో ట్రయల్స్ నిర్వహించి మంచిగా వాళ్ళని తీసుకుంటుంది కదా ప్రతి జట్టు. ఆ రకంగానే Zeeshan Ansariని కూడా ముంబై ఇండియన్స్, బెంగళూరు ఈ రకంగా చాలా జట్లు కూడా ట్రయల్స్కి పిలిపించినాయి. మన srh కూడా అన్సారీని ట్రయల్స్కి పిలిపించింది అన్నమాట. కాకపోతే ఆక్షన్ టైంకి వచ్చేసరికి మాత్రం వేరే ఏ జట్టు కూడా మనోని కోసం పెద్దగా పోటీకి రాలేదు. అందుకే మనోడు కేవలం నలభై లక్షలకి మన జట్టులో ఏరగలిగిండు. మన జట్టులో ఏరిన తర్వాత IPL ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనోడికి ఇచ్చిన ఫస్ట్ మ్యాచ్లోనే అద్భుతంగా ఆడిందన్నమాట. అంటే ఢిల్లీతో జరిగిన మ్యాచ్లో మనోడు IPL ట్వంటీ ట్వంటీ ఫైవ్లో srh తరపున అదేవిధంగా తన IPL అరంగేట్రం అనేది చేసిండన్నమాట. ఈ మ్యాచ్లో మూడు వికెట్లు తీసి తన బౌలింగ్ ఏంటో అందరికీ చూపించిండు IPL లో. అయితే ఇక్కడ ఇంకా మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే zeeshanansari లెగ్ స్పిన్నర్ కదా. కాకపోతే IPL రెండు వేల ఇరవై ఐదు సీజన్లో మన srh జట్టులో Zeeshan Ansariని మించిన ఇద్దరు లెగ్ స్పిన్నర్లు ఉన్నారు. ఒకలేమో రాహుల్ చాహర్, ఇంకోలేమో ఇంటర్నేషనల్ స్పిన్నర్ ఆడమ్ జంపా. వీళ్ళిద్దరు కూడా లెగ్ స్పిన్నర్లే, వీళ్ళిద్దరు కూడా మన srh జట్టులోనే ఉన్నారు. అయితే ఆడమ్ జంపా గురించి ఎవ్వరికి స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. మనోడు ఇంటర్నేషనల్ లెవెల్లో ఆస్ట్రేలియాకు మెయిన్ స్పిన్నర్గా ఉన్నాడు వైట్ బాల్ ఫార్మాట్లో. అదేవిధంగా IPL లో కూడా రాజస్థాన్ రాయల్ జట్టుకు అదరగొట్టిండు అనమాట అంతకుముందు సీజన్లలో. ఇక అదేవిధంగా రాహుల్ చాహర్ గురించి కూడా అందరికీ తెలిసిందే, మనోడు ముంబై జట్టుకు సూపర్గా పర్ఫార్మెన్స్ చేసిండు, అదేవిధంగా పంజాబ్కి వెళ్ళిండు. కాకపోతే IPL రెండు వేల ఇరవై ఐదులో మాత్రం రాహుల్ చాహర్ మన srh జట్టులోనే ఉన్నాడు. అయితే ఇటువంటి ఇద్దరు స్పిన్నర్లను కాదని, అంటే మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ స్పిన్నర్లను కాదని Zeeshan ansari అంటే ఒక డెబ్యూటెంట్కి ఎక్కువ అవకాశాలు ఇచ్చింది మన సన్ రైజర్స్ యాజమాన్యం లెగ్ స్పిన్నర్ స్థానంలో. యాడమ్ జంపానన్న ఉన్నన్ని రోజులు అప్పుడప్పుడు కొన్ని మ్యాచ్లు ఆడించింది, కానీ రాహుల్ చహర్కి అయితే అసలు ఛాన్స్లే రాలేదన్నమాట. చాలా అంటే చాలా తక్కువ ఛాన్సులు వచ్చినాయి రెండు వేల ఇరవై ఐదు సీజన్లో. ఎందుకంటే మన srh అన్సారీనే ప్రిఫర్ చేసింది. మనోడు కూడా వచ్చిన ప్రతి ఛాన్స్లో కూడా తన వర్త్ ఏంటో ప్రూవ్ చేసుకున్నాడు. అంటే ఎక్కువ వికెట్లు తీయకపోయినా కూడా కట్టుదిట్టంగా బౌలింగ్ చేస్తూ నేను ప్లేయింగ్ లెవెన్లో ఉండగలిగే సత్తా ఉన్న ప్లేయర్ని అని నిరూపించుకున్నాడు అన్నమాట. అలా నిరూపించుకున్న కారణంగానే IPL రెండు వేల ఇరవై ఆరు మినీ ఆక్షన్కు మన srh యాజమాన్యం జంపాని వదిలేసింది, రాహుల్ చహర్ని వదిలేసింది, కానీ Zeeshan అన్సారీని మాత్రం వదిలేయలేదన్నమాట. అయితే మరి అన్సారీని ఎందుకు వదిలేయలేదు అంటే IPL ట్వంటీ ట్వంటీ ఫైవ్ తర్వాత ఇండియన్ డొమెస్టిక్ సీజన్లలో కూడా మనోడు అదరగొడతా వస్తూ ఉన్నాడు. మనోడు ఉత్తరప్రదేశ్ జట్టు తరపున ఆడతాడన్నమాట డొమెస్టిక్ క్రికెట్లో. అయితే యూపీ జట్టు తరపున ranchi మ్యాచ్లలో జస్ట్ ఐదు ఐదు మ్యాచ్లు ఆడి పదిహేడు వికెట్లు తీసిండు మనోడు. అదేవిధంగా విజయ్ హజారే ట్రోఫీ అంటే IPL ఆక్షన్ అయిపోయిన తర్వాత జరిగింది కదా, ఈ ట్రోఫీలో కేవలం నాలుగే మ్యాచ్లు ఆడి పదమూడు వికెట్లు పడగొట్టిండన్నమాట. అదేవిధంగా IPL twenty twenty five season తర్వాత జరిగిన యూపీ టీ ట్వంటీ లీగ్ అంటే మనోనికి ఏ లీగ్లోనైతే గుర్తింపు వచ్చిందో మళ్ళీ అదే లీగ్లో ఇరవై తొమ్మిది వికెట్లు తీసిండన్నమాట ఈసారి. అంటే లాస్ట్ టైం కంటే ఈసారి ఐదు వికెట్లు ఎక్కువ తీసుకున్నాడు మనోడు. మనోడు డొమెస్టిక్ లెవెల్లో చేస్తున్న ఈ పర్ఫార్మెన్స్ చూసి I P L twenty twenty six mini ఆక్షన్కి Zeeshan అన్సారీని వదిలేయలేదు srh యాజమాన్యం. అయితే ఇప్పుడు ఇక్కడ అందరికి ఇంకో పాయింట్ అనేది క్లియర్ కావాలి. అది ఏంటి అంటే మనోడు ఖచ్చితంగా srh playing లెవెన్లో ఉంటాడు, ఈసారి మన స్పిన్ విభాగాన్ని లీడ్ చేసేది మనోడే అని. IPL రెండు వేల ఇరవై ఆరు సీజన్కి సంబంధించి srh యొక్క స్పిన్ బౌలింగ్ గురించి మాట్లాడిన ప్రతి ఒక్కరికి కూడా అన్సారీనే సమాధానం అన్నమాట. ఎందుకంటే ఈసారి srh యొక్క స్పిన్ విభాగాన్ని నడిపేది మనోడే. మనోనికి తోడు హర్ష దూబే లాంటి ఆల్రౌండర్లు జట్టులో ఉన్నా కూడా మనోడే లీడింగ్ స్పిన్నర్ అవుతా ఉన్నాడు. ఎందుకంటే మనోడు ఓన్లీ స్పెషలిస్ట్ స్పిన్నర్గా మాత్రమే మ్యాచ్లు ఆడతాడన్నమాట. కాబట్టి ఈసారి మన srh మనోని పైన ఎక్కువ ఆధారపడబోతున్నా అని నేను అనుకుంటా ఉన్నా. మరి srh ఫ్యాన్స్ అందరూ Zeeshan అన్సారీని నమ్మచ్చా అంటే నమ్మచ్చు. ఎందుకంటే ఒక స్పిన్నర్ దగ్గర ఉండే ముఖ్యమైన వెపన్ ఏంది? గూగ్లీస్. ఆ గూగ్లీస్ను Zeeshan ansari పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేయగలుగుతాడు. అదే మనోని యొక్క బలం అన్నమాట. కాబట్టి IPL రెండు వేల ఇరవై ఐదులో మనోని కొన్ని మ్యాచ్లు బయట కూకోబెట్టినా కూడా ఈ IPL రెండు వేల ఇరవై ఐదులో మాత్రం పద్నాలుగుకు పద్నాలుగు మ్యాచ్లు కూడా ఆడిస్తుంది srh మేనేజ్మెంట్ అని నేను అనుకుంటా ఉన్నా. మరి పద్నాలుగు మ్యాచ్లలో కన్సిస్టెన్సీగా మనోడు పర్ఫార్మెన్స్ చేస్తాడా, మన srh యాజమాన్యం Zeeshan ansari పైన పెట్టుకున్న నమ్మకాన్ని మనోడు ప్రూవ్ చేసుకుంటాడా అనేది చూడాలి. మరి మీరేమనుకుంటా ఉన్నారు? IPL రెండు వేల ఇరవై ఆరు సీజన్లో Zeeshan ansari srh యొక్క స్పిన్ బాధ్యతలను ఏ విధంగా నిర్వర్తిస్తాడని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేసి నాకు చెప్పండి.